లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా యిర్మీయా గ్రంథము 40వ అధ్యాయము 4వ వచనాన్ని చూసుకుందాం. ఈ దినమున నేను నీ చేతుల సంకెళ్లను తీసి నిన్ను విడిపించుచున్నాను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఒక దినం ఉంటుందండి, విడుదల కలుగుతుంది. ఒక దినం ఉంటుంది, మనము విడిపించబడతాము. ఒక దినం ఉంటుంది, అప్పులన్నీ వెళ్ళిపోతాయి. ఒక దినం ఉంటుంది, ఈ రోగాలన్నీ వెళ్ళిపోతాయి. ఒక దినం ఉంటుంది, ఈ కష్టాలన్నీ వెళ్ళిపోతాయి. దేవుడు విడుదల అనుగ్రహించే దినం ఉంది. హల్లెలూయా. ఆ సమయం కూడా ఉన్నది కదండి. ఏ వస్తువు కొన్నా దాని మీద ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. పేస్ట్ కొన్నా, సబ్బు కొన్నా, ఏది కొన్నా సరే. అలాగే జీవితంలో కలిగే శ్రమలకు ఒక అంతం ఉంది, ఎక్స్పైరీ డేట్ ఉంది. నీవు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ప్రభువా మరి నన్ను విడిపించు అని నువ్వు ప్రార్థన చేయగలిగితే తప్పకుండా నీ విడుదలను నువ్వు చూస్తావు. నీ సంకెళ్ల నుండి దేవుడు విడిపిస్తాడు. కొంతమంది పాపపు బంధకములనే సంకెళ్లలో ఉంటారు. తాగుడు, చెడ్డ వ్యసనాలు, చెడ్డ కార్యాలు, దుష్ట ప్రవర్తన, ఏమంటే చెడ్డ తలంపులు, జీవితంలో సరైన విధానం కలిగి లేకుండా ఎంతో బాధపడుతూ ఉంటారు. ఏదో వీడియో గేమ్లకు అడిక్ట్ అయిపోవడము, బెట్టింగ్ యాప్లలో అడిక్ట్ అయిపోవడము, ఫోన్లలో అడిక్ట్ అయిపోవడము, ఇంకా ఎవరికన్నా లోకంలో పాపంలో శాపంనికి అడిక్ట్ అయిపోయి తమ జీవితాలను పాడు చేసుకుంటూ ఒక సంకెళ్ల జీవితంలో కలిగి ఉంటారు. అలాంటి వారికి దేవుడు విడుదలనిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. నువ్వు నీతిగా ఉండు, దేవుడి మార్గంలో నడుచుకో, చక్కగా ప్రార్థన చేసుకో, మందిరానికి వెళ్ళు, దేవుని శక్తిని పొందుకో, ప్రభువా నన్ను విడిపించు అని దేవునికి మొరపెట్టగలిగినట్లయితే దేవుడు నిన్ను విడిపిస్తాడు. యేసుక్రీస్తు ప్రభువారు నీకు సహాయము చేస్తాడు. మరి ఇక్కడ చూసినట్లయితే యిర్మీయా బంధకాల్లో ఉన్నాడండి కదండి, బంధకాల్లో ఉన్నాడు. ప్రవక్తనే, నీతిమంతుడే, కానీ మరి రాజులు ఆయనను బంధించినారు. ఎప్పుడైతే ఆ రాజ్యమంతా ఓడిపోయి బబులోను రాజ్యం వచ్చిందో ఈయనకు విడుదల అనుగ్రహిస్తా ఉన్నారు. దేవునికి స్తోత్రం. దేవుడు నీ కోసము రాజులను గద్దిస్తాడు, అధికారుల మనస్సును కూడా మార్చగలడు. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని మీరు దర్శించండి. ఏ సంకెళ్లలో, ఏ బంధకాలలో ఉన్నా విడిపించండి. అధికారులను సైతము గద్దించండి. ప్రభా, నీ బిడ్డలకు విడుదల ఇవ్వండి. అప్పులు అనే ఆ బంధకాల నుండి విడిపించండి. వ్యాధి అనే బంధకాల నుంచి విడిపించండి. పాపపు జీవితము, చెడు వ్యసనాలనే బంధకాల నుంచి విడిపించి గొప్ప స్వస్థతను, విడుదలను అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.
Amen. God bless you. నేను Pastor Elisha Abraham. Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. మీ ప్రార్థన అవసరతలు మాకు ఫోన్ చేసి కూడా తెలియజేయొచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు మరియు రాత్రి 9 గంటలకు వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో లైవ్లో వాక్యాన్ని బోధిస్తున్నాను. మీరు కూడా ఆ ప్రార్థన సహవాసంలో జాయిన్ అవ్వండి. దేవుని వాక్యాన్ని విని మేలులు పొందుకోండి. వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. యేసయ్య మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.